Brought you by V-Guard, co powered by Sensodyne and Vimal. పలుకులలో Kesari. Associate sponsor UltraTech cement.
ఏపీలో గెలిచేదెవరు, అధికార పీఠం ఎక్కేదెవరు? ఎలాగో తొమ్మిది రోజుల్లో తేలిపోతుంది. అయితే గెలుపెవరిదన్న ఉత్కంఠ భారీగా బెట్టింగ్లకు తెరలేపింది. పార్టీల నేతలు, కార్యకర్తలు తటస్థులు, వారు వీరు అనే తేడా లేనే లేదు. అందరూ కాయ్ రాజా కాయ్ అంటున్నారు. రాజకీయ ఉద్దండులు బరిలో ఉన్న జిల్లాల్లో గెలుపోటములపై పోటీ పడి పందాలు కాస్తున్నారు. భారీ ఎత్తున సొమ్ము చేతులు మారుతున్నా పోలీస్ యంత్రాంగానికి ఎక్కడా చిన్న ఆధారం కూడా దొరకటం లేదు. మూలాలెక్కడో తెలియడం లేదు. బెట్టింగ్ల వెనక ఉన్నదెవరు? చలో చిత్తూరు.
గెలిచేదెవరు, ఓడేదెవరు, ఎన్ని సీట్లు, ఎంత మెజారిటీ? చిత్తూరులో కాయ్ రాజా కాయ్. ఎవరు గెలుస్తారు, ఎవరికెంత మెజారిటీ వస్తుంది, అధికారం ఎవరిది, ఫలానా నియోజకవర్గంలో గెలుపెవరిది? పోలింగ్ పూర్తయిందో లేదో ఉమ్మడి చిత్తూరు జిల్లాలో జెట్ స్పీడ్ అందుకుంది బెట్టింగ్. టీడీపీ అధినేత చంద్రబాబుతో పాటు మాజీ సీఎం కిరణ్ కుమార్ రెడ్డి, రాష్ట్ర మంత్రులు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి, ఆర్కే రోజా, మాజీ మంత్రి అమర్నాథ్ రెడ్డి ఇలా ప్రముఖులు బరిలో ఉన్న చిత్తూరు జిల్లాలో పోటాపోటీగా పందాలు కాస్తున్నారు. కుప్పంలో లక్ష ఓట్ల టీడీపీ టార్గెట్ నుండి గెలుపోటముల దాకా రాష్ట్ర వ్యాప్తంగా బెట్టింగ్లు నడుస్తున్నాయి. మరోవైపు పుంగనూరులో మంత్రి పెద్దిరెడ్డి, నగరిలో మంత్రి ఆర్కే రోజా గెలుపోటములు, మెజారిటీలు లెక్కలేసుకుంటూ పెద్ద ఎత్తున బెట్టింగ్లకు తెరతీశారు పందెంరాయుళ్లు. ఏ పార్టీ అధికారంలోకి వస్తుంది, చిత్తూరు జిల్లాలో ఏ పార్టీ పైచేయి సాధిస్తుందన్న దానిపైన పందాలు నడుస్తున్నాయి. ఉమ్మడి చిత్తూరు జిల్లాలో కుప్పం, పుంగనూరు, చంద్రగిరి, తిరుపతి, చిత్తూరు, నగరి, శ్రీకాళహస్తి అసెంబ్లీ సెగ్మెంట్లపై ఎక్కువ మొత్తంలో బెట్టింగ్స్ నడుస్తున్నాయి. అధికారంలోకి వచ్చే పార్టీ ఏది, ఏ పార్టీకి ఎన్ని సీట్లు వస్తాయన్న దానిపైనే కాకుండా కుప్పంలో చంద్రబాబుకొచ్చే మెజారిటీ, గెలుపోటములపైన బెట్టింగ్లు కాస్తున్నారు పందెంరాయుళ్లు. రాజంపేట పార్లమెంట్ స్థానంపై కూడా జోరుగా బెట్టింగ్లు నడుస్తున్నాయి. ఉమ్మడి చిత్తూరు జిల్లాలో ఒక్క తిరుపతిలోనే జనసేన బరిలో నిలిచింది. దీంతో అక్కడ గ్లాస్ గుర్తు గెలుస్తుందా లేదా అన్న దానిపైన పెద్ద ఎత్తున పందాలు కాస్తున్నారు. జనసేన అభ్యర్థి ఆరణి శ్రీనివాసులపై వైసీపీ నుండి భూమన కరుణాకర్ రెడ్డి తనయుడు అభినయ్ రెడ్డి తొలిసారి బరిలోకి దిగారు. హోరాహోరీ పోరులో విజయంపై ఇద్దరు ధీమాగానే ఉన్నారు. తిరుపతి అసెంబ్లీ నియోజకవర్గంలో పెరిగిన పోలింగ్ శాతం తమకు అనుకూలమంటే తమకు అనుకూలం అంటున్నాయి రెండు పార్టీలు. దీంతో టెంపుల్ సిటీలో కూడా బెట్టింగ్ జోరుగానే నడుస్తోంది. పోలింగ్ తరువాత జరిగిన అల్లర్లు, కేసులతో అట్టుడికిన చంద్రగిరిపై బెట్టింగ్ రాళ్లకు భారీ అంచనాలే ఉన్నాయి. చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి తనయుడు మోహిత్ రెడ్డి వైసీపీ నుండి బరిలో నిలవగా టీడీపీ నుండి పులివర్తి నాని పోటీ చేశారు. పోలింగ్ పోటాపోటీగా జరగడంతో చంద్రగిరి ఫలితం జిల్లా అంతటా ఆసక్తి కలిగిస్తూ ఉండగా అక్కడి గెలుపోటములపై బెట్టింగ్ కి పోటీలు పడుతున్నారు. నగరి విషయంలోనూ తగ్గేదేలే అన్నట్టు స్పీడ్ పెంచారు పందెంరాయుళ్లు. మరోసారి గెలిచి ఆర్కే రోజా ఇక్కడ హ్యాట్రిక్ కొడతారని వైసీపీ నేతలు ధీమాగా ఉంటే మహిళా మంత్రికి ఈసారి ఓటమి తప్పదని టీడీపీ గట్టిగా చెప్తోంది. దీంతో నగరి రిజల్ట్ పై స్థానికంగానే కాదు రాష్ట్ర వ్యాప్తంగా బెట్టింగ్లు జరుగుతున్నాయట. ఇక రాజంపేట పార్లమెంట్ స్థానంపై అందరిలో ఎప్పుడూ లేనంత ఉత్కంఠ కనిపిస్తోంది. వైసీపీ నుండి Peddireddy Mithun Reddy hat trick target గా బరిలోకి దిగారు. పెద్దిరెడ్డి ఫ్యామిలీ టార్గెట్ గా విపక్ష కూటమి నుండి మాజీ సీఎం నల్లారి కిరణ్ కుమార్ రెడ్డి అక్కడ తలపడ్డారు. బీజేపీ నుండి మాజీ ముఖ్యమంత్రి బరిలో ఉండడంతో రాజంపేట ఎంపీ స్థానంపై కూడా జోరుగా బెట్టింగ్లు నడుస్తున్నాయి. అయితే బెట్టింగ్లు వాటికి సంబంధించిన యాప్లపై నిఘా పెట్టామంటోంది పోలీస్ యంత్రాంగం. ఎక్కువ శాతం బెట్టింగ్లు నాలుగు గోడల మధ్య నలుగురి మధ్య గుట్టుగా సాగుతున్నాయి. మధ్యవర్తులను పెట్టో కొన్ని చోట్ల రాతపత్రాలు రాసుకున్న బెట్టింగ్లు కడుతున్నారు. బెట్టింగ్ మూలాలను ముఠాలను కట్టడి చేయలేకపోవడంతో ఐపీఎల్ ని తలదన్నేలా పొలిటికల్ లీగ్ పై కోట్లాది రూపాయల బెట్టింగ్లు ఊరు వాడా జరిగిపోతున్నాయి. ఎన్నికల ఫలితాల కోసం ఎదురు చూస్తున్న బెట్టింగ్ ముఠాలు ఈవీఎంలపై ఆశలు పెట్టుకున్నాయి. మరి ఈ రాజకీయ గ్యాంబ్లింగ్ లో జేబులు నింపుకునేదెవరో, పర్సులు ఖాళీ చేసుకునేదెవరో ఫలితాలే తేల్చబోతున్నాయి.
Brought you by V-Guard, co powered by Sensodyne and Vimal. పలుకులలో Kesari. Associate sponsor UltraTech cement.